Welcome to RS social TV. ముందుగా హెడ్లైన్స్. హైదరాబాద్ మియాపూర్లో దారుణం. జేఎస్ఆర్ కంపెనీ ఉద్యోగినిపై లైంగిక దాడి. తాగింది గోరంతా, మిషన్ చూపించేది కొండంత, లబోదిబోమంటున్న ఆటోవాలా. తప్ప తాగి పిచ్చి పిచ్చిగా చేసిన హీరోయిన్, నెట్టింట వీడియో వైరల్. గుడ్ న్యూస్ చెప్పిన బాలకృష్ణ, తెరపైకి వస్తున్న జూనియర్ లయన్. వివరాల్లోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. హైదరాబాద్లోని మియాపూర్లోని దారుణం చోటు చేసుకుంది. ఓ యువతపై సహోద్యోగులు అత్యాచారం చేసిన ఘటన కలకలం రేపుతుంది. రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తున్న సేల్స్ ఎగ్జిక్యూటివ్లు సహ ఉద్యోగినిపై అత్యాచారం చేసిన ఘటన మియాపూర్లో కలకలం రేపుతుంది. పొట్టకూటి కోసం కడప నుంచి హైదరాబాద్కు వచ్చిన యువతి ఉప్పల్లో నివాసం ఉంటూ మియాపూర్లోని జేఎస్ఆర్ గ్రూప్ కంపెనీలోని సేల్స్ ట్రైనీగా ఉద్యోగంలో చేరింది యువతి. అదే కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్న సంగారెడ్డి, జనార్దన్ అనే ఇద్దరు యువకులు ఆ యువతిపై కన్నేశారు. పక్కాగా వ్యూహరచన చేసి సైట్ చూపిస్తామంటూ కారులో తీసుకువెళ్లారు. యువతికి కూల్ డ్రింకులో మత్తుమందు కలిపి లైంగిక దాడి చేశారు. యాదాద్రి శివారు ప్రాంతాల్లోకి తీసుకువెళ్లి కారులోని యువతిని రేప్ చేశారు. ఆ తర్వాత హాస్టల్ ముందు వదిలేసి వెళ్లినట్లు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఘటన జరిగిన రాత్రే యువతి ఉప్పల్ పోలీసులను ఆశ్రయించింది. 0 FIR కింద కేసు నమోదు చేసి కేసును అక్కడ నుండి మియాపూర్కు బదిలీ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులు సంగారెడ్డి, జనార్దన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తున్న మరో ఇద్దరు సేల్స్ ఎగ్జిక్యూటివ్లు సైతం యువతిని ఇలాగే రేప్ చేస్తామని బెదిరించారని బాధితురాలు పోలీసులకు వాంగ్మూలంలో తెలిపింది. నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. తాగింది గోరంతా, మిషన్ చూపించేది కొండంత, లబోదిబోమంటున్న ఆటోవాలా. హైదరాబాద్లోని ట్రాఫిక్ పోలీసులకు ప్రతిరోజు వింత ఘటనలు ఎదురవుతుంటాయి. ఎలాంటి పేపర్లు లేకుండా బుకాయించే వాళ్ళు కొందరైతే, సిగ్నల్ జంప్ చేసి పట్టుబడేవారు మరికొందరు. తాగి వాహనాలు నడిపి దొరికిపోయేవారు ఇంకో రకం. తాజాగా ఇదే కోవకు చెందిన ఓ ఆటో డ్రైవర్ తనిఖీలు నిర్వహించే సమయంలో అడ్డంగా దొరికిపోయాడు. తప్పు కదా అని అడిగితే విచిత్రమైన కారణాలు చెబుతూ బుకాయించాడు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. తనిఖీల్లో భాగంగా రోడ్డు మీద వెళ్తున్న ఆటోను ట్రాఫిక్ సిబ్బంది అడ్డుకున్నారు. అందులో నుంచి వయసు పైబడిన ఆటో డ్రైవర్ దిగాడు. చూస్తే అప్పటికే ఫుల్గా మద్యం తాగి ఉన్నాడు. తాగి వాహనం నడపడం చట్టరీత్యా నేరమని పేపర్లు చూపించాలని ట్రాఫిక్ పోలీసులు బెదిరించారు. ఇక అంతే, అలా తాగి ఇలా బయటికి రావడమే ఆలస్యం, పోలీసులు పట్టుకున్నారని బోరుమన్నాడు. తనకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారని కాస్త దయ చూపించి వదిలేయాలని బ్రతిమలాడాడు. పోలీసులు ససేమిరా అంటున్నా వినకుండా భయపడిపోతూ ఇంకోసారి ఇలా చేయనని బుకాయించాడు. తాగింది గోరంత అయితే మిషన్ చూపించేది కొండంత అంటూ మీటర్ను తప్పుపట్టాడు.
రోజంతా కష్టపడితే తప్ప ప్యాసింజర్లు దొరకడం లేదని, అందుకే ఆ బాధలో ఉండి ఒక పెగ్గు తాగానని కంటతడి పెట్టుకున్నాడు. తనెప్పుడూ తాగలేదని, ఈరోజే మొదటిసారి తాగానని, ఇలా తాగి బయటికి వచ్చానో లేదో పోలీసులు పట్టుకున్నారని మొరపెట్టుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అయ్యో పాపం ఆటోవాడు ఎంత బాధపడుతున్నాడు అని కామెంట్లు పెడుతున్నారు. తాగి ఆటో నడిపి దొరికిపోవడమే కాక అతను చెప్పే సమాధానాలు విచిత్రంగా ఉన్నాయంటూ పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కన్నీళ్లు తుడుచుకుంటూ ఆ వయసులో ఉన్న వ్యక్తి బతిమలాడుతుంటే ఎవరైనా అయ్యో పాపం అనక తప్పదు. తప్ప తాగి పిచ్చి పిచ్చిగా చేసి నెట్టింట heroine video viral. B town సెలబ్రిటీల లైఫ్ స్టైల్ కాస్త వేరుగా ఉంటుంది. రాత్రి అయితే మాత్రం పబ్స్, రెస్టారెంట్లు, పార్టీలు వీరి హంగామా ఎప్పుడూ ఉంటుంది. అదే వీకెండ్స్లో మాత్రం ఈ రచ్చ పీక్స్లో ఉంటుంది. ఆఫ్టర్ పార్టీ వీరి కాళ్ళు తడబడటం, అవి కాస్త పాపరాజీ కెమెరాలకు చిక్కి నెట్టింట వైరల్ కావడం కామన్గా ఉంటుంది. ఇక ఇప్పుడు సెలబ్రిటీ మోడల్ ఉర్ఫీ జావేద్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఆఫ్టర్ పార్టీ తప్ప తాగి పిచ్చి పిచ్చిగా వాగుతూ గెంతులు వేస్తూ తూలుతూ నడవటం ఇప్పుడు నెట్టింట వైరల్గా అవుతుంది. ఎస్, ఎప్పుడూ కొత్త కొత్త విచిత్రమైన అవుట్ఫిట్స్లో కనిపించి బీ టౌన్లో సెన్సేషనల్ అయ్యే ఉర్ఫీ తాజాగా మరొక కెమెరాకు చిక్కింది. కానీ తన విచిత్రమైన బట్టల్లో కాదు, తప్ప తాగిన మైకంలో. ఈ వీడియో కాస్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఆ వీడియో మీరు కూడా చూసేయండి. గుడ్ న్యూస్, తెరపైకి వస్తున్న జూనియర్ లయన్. టాలీవుడ్లో బాలయ్య స్టార్ హీరో, నందమూరి లెగసీని పర్ఫెక్ట్గా క్యారీ చేస్తున్న హీరో. అలాంటి స్టార్ హీరో వారసుడు ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నాడంటే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉండటం కామన్. అందరి చూపు ఆ వారసుడి మీదే ఉండడం వెరీ వెరీ కామన్. అయితే ఇలాంటి చూపులకు ఇప్పుడే మోక్షం రాబోతుంది. నందమూరి బాలయ్య వారసుడి ఎంట్రీకి రంగం సిద్ధమవుతుంది. ఎట్ ప్రజెంట్ ఈ యంగ్ లయన్ లేటెస్ట్ లుక్ ఇదే నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఎంతో వెయిటింగ్ నడుమ మోక్షజను హీరోగా చూడాలనే ఫీలింగ్ నడుమ తన బాబును సిల్వర్ స్క్రీన్ పై ప్రజెంట్ చేయాలని ఎప్పటి నుంచో ఆరాటపడుతున్నారు బాలయ్య. తన ఫ్యాన్స్ అడిగిన ప్రతిసారి ఎన్నో వేదికల మీద అదే చెబుతూ వస్తున్నారు. మోక్షజ ఎంట్రీ త్వరలోనే అంటూ ఫ్యాన్స్ ను అరిపిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా మోక్షజ లేటెస్ట్ పిక్స్ నెట్టింట వైరల్ గా అవుతున్నాయి. ఈ జూనియర్ బాలయ్య లుక్స్ అందరినీ ఫిదా చేస్తున్నాయి. చూస్తూనే ఉండండి RS social TV.